సైడ్ ఉండమ్మా, వెళ్ళమ్మా, వెళ్ళమ్మా.
నాయకులు మన బడేటి చంటి గారి వేదిక సభాముఖంగా తెలియజేస్తున్నాము. కార్యక్రమాన్ని విజయవంతంగా మన పాఠశాల హెచ్ఎం గారి మనం సత్కరించుకోవలసిందిగా తెలియజేయడం అవుతుంది. మన పాఠశాల హెచ్ఎం గారు మన ప్రియతమ నాయకులటువంటి చండీ గారికి చూపించడం జరుగుతుంది.
ఏలూరు నియోజకవర్గం శనివారపుపేట జిల్లా పరిషత్ హై స్కూల్కి మన ఎమ్మెల్యే గారైన బడేటి రాధాకృష్ణ చంటి గారికి మరి ఫస్ట్ టైం గెలు గెలవటం కానీ ఇక్కడికి రావటానికి చాలా ఆనందంగా ఉంది. మరి హై స్కూల్ తరఫున పిల్లలకు పేరెంట్స్కు, హెచ్ఎంకు, ఇక్కడున్న టీచర్స్కు పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరిక్కడ శుభవందనాలు, వందనాలు. ఈ ప్లాట్ఫారం కానీ ఇవన్నీ మనమే చేసాము. ఈ మొక్కల ఆటల పోటీ పోటీలో కానీ, మా చదువులో కానీ.
దగ్గరికి వచ్చారు. మనందరం హ్యాపీగా ఉందాము. అలాగే చిన్న చిన్న విషయాలు మా పాఠశాలలో ఉన్నాయి సార్. కొద్దిగా ఇలాంటిది కొద్దిగా కూడా వంట వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంది సార్. అక్కడ కొద్దిగా అవి మీరు మీ ద్వారా మరి ఈ అభివృద్ధిలోకి వెళ్తాయని ఆశిస్తూ అన్ని విధాల మరి అన్ని మీ యొక్క ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా ఉండాలనే దా దాంతోనే మేము సిద్ధంగా ఉన్నాం సార్. మరి మీరు మా విద్యార్థులు ఎండలో ఉండటం వల్ల తమని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ఎందుకంటే వాళ్ళ ఎండలో కూర్చోబెట్టడం నాకు తిథి భోజనం. మరి రోజున శుభతిథి భోజనం కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానించడం మరి జరిగింది. జెడ్పీ హై స్కూల్ శనివారపుపేట వారు మరి ఆ ఉపాధ్యాయులకు కానీ ఆ కళాశాల లెక్చరర్ కానీ హెడ్ మాస్టర్ కానీ అందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే పిల్లలందరికీ కూడా నా దీవెనలు. నేను మీ అందరినీ చూశాక నాకు కూడా చిన్ననాటి రోజులు గుర్తొచ్చినాయి. నేను కూడా ఇలాగే కూర్చుని మరి ఎండలో అంటే అప్పుడు కూర్చోలా మేము. మరి మీరు పన్నెండున్నర కార్యక్రమం పెట్టినప్పుడు మరి గణేష్ మీరు చూసుకోవాలి, ఎప్పుడు మళ్ళీ ఇటువంటిది జరగకూడదు రిపీట్. దానికి కావాల్సిన సదుపాయాలు మనం ఏర్పాటు చేస్తే పిల్లలు ఎవరు కూడా వాళ్ళే రేపు మన భవిష్యత్తు. తప్పనిసరిగా వాళ్ళకి ఏదో టెంట్లు అరేంజ్ చేస్తే మరి ఇక్కడ వాళ్ళకి కూడా బాగుంటుంది. మేమంతా ఒక టెంట్ వేస్తే అందరూ అందులో కూర్చుని ఉంటారు. అరేంజ్ చేసిన ఓకేనా? అందరూ రేపు అందరం కూడా మనం అందరం కూడా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళమే. మీరు కూడా బాగా చదువుకోవాలి. రేపటికి మీకు ఏదన్నా సరే స్కూల్కి సంబంధించి ఏ ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందుల్ని క్లియర్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. మీరందరూ కూడా జెడ్పీ హై స్కూల్ శనివారపుపేట నుంచి ఏదైతే చదువుతున్నారో ఈ స్కూల్కి పేరు తెచ్చేటట్టుగా మీరందరూ కూడా మీ ప్రతిభను కనపరచాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరికి కూడా ఆటల్లో అవ్వచ్చు, చదువులో అవ్వచ్చు, ప్రతి ఒక్కరిలో కూడా ప్రావీణ్యం ఉంటుంది. ఆ ప్రావీణ్యాన్ని వెలికి తీయవలసిన బాధ్యతని మరి అందరూ కూడా స్కూల్ యాజమాన్యం తీసుకోవాలని వీళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇదివరకు పెద్ద పెద్ద స్కూల్ ఇదివరకే ఉండే కాదు, కింద స్కూల్ నుంచే ఇవాళ కూడా అనేక మంది ప్రతిభావంతులు మన సమాజంలో ఉన్నారు. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా చిన్న స్కూల్లో చదివి అమెరికా ప్రెసిడెంట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో మీ అందరూ కూడా ఒక స్పిరిట్గా తీసుకుని ఏదో ఒక ఇన్స్పిరేషన్తో మీరందరూ కూడా చదువుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతిభను కనపరచాలి. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఏదో సమాజం బాగుండాలని మనం అందరూ ఏదైతే కోరుకున్నామో ఆ సమాజాన్ని మంచిగా నిలబడవలసిన బాధ్యతని మీరందరూ కూడా తీసుకోవాలని కోరుకుంటున్నా. ఇక్కడ ఎక్కువగా బాలికలు ఉన్నట్టుగా నాకు కనిపిస్తుంది.
ఇద్దరు ఈక్వల్ స్ట్రెంగ్త్. ఓకే, అందరూ కూడా, ఎందుకంటే ఇవాళ ఎక్కువగా చదువుకునేది బాలికలే ప్రతిభావంతులు అవుతున్నారు. పది మంది బాలికలు వస్తే ముగ్గురు నలుగురు మగపిల్లలు ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రతి ఒక్క బాలిక కూడా ఏ ఇంట్లో కూడా ఉద్యోగం చేయని బాలిక ఎవరు ఉండట్లా. దానికి ఇన్స్పిరేషన్ గా మీ అందరూ కూడా రేపు భవిష్యత్తులో మంచి ప్రావీణ్యాన్ని సంపాదించి మరి సమాజ అభివృద్ధికి మీరు అందరూ కూడా కృషి చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నా. అందరికీ కూడా ఈ రోజున ఈ కార్యక్రమంలో మీతో పాటు నేను పాలు పంచుకున్నందుకు నాకు కూడా ఆనందంగా ఉంది. నా చిన్ననాటి రోజుల్ని మళ్ళీ స్మరించుకుంటూ మరి కాల ఈ స్కూల్ యాజమాన్యానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఓకే, ఒకసారి అందరూ ఇటు చూడమ్మా.
ఆడవాడు రమ్మనమ్మా, ఆ నాగమణి ఆడవాడు రమ్మన కళ్యాణిని.
అమ్మా రా.
చపాతీకి భోజనాలు చక్కగా సార్తో మీరు అందరూ హ్యాపీగా, అదృష్టం మీ అదృష్టం.
ఫోటో అలా ఉండిపో.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.